బొప్పాయి పప్పులోకి బొప్పాయి అయితే ఇట్లా పచ్చి అయితే ఇట్లా పొట్టు అయితే తీసేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. గుమ్మడి ఇది పప్పు కోసం అయితే ఇలా బౌల్ అయితే పెట్టి వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత సరిపడంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ముందుగా ఇలా టమాటా, బొప్పాయి, సోరకాయ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. పోపు గింజలు,
తర్వాత ఇస్తాం అన్నీ.
కరివేపాకు, పసుపు, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే ఆయిల్లో మంచిగా వేగనీయాలి. బొప్పాయిని అయితే మంచిగా ఉడకనివ్వాలి. ఇది ఉడకడానికి అయితే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ బొప్పాయి అయితే ఉడకనివ్వాలి. అలాగే సోరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. బొప్పాయి, సోరకాయ రెండింటిని అయితే మంచిగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఇది వీటిని కూడా మనం ఒక 10 to 15 minutes వరకు అయితే ఇలా ఆయిల్లో ఫ్రై అయితే చేసుకోవాలి. చింతపండు గుజ్జును కూడా ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. కొంచెం చింతపండు గుజ్జు యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు అయితే మరగనివ్వాలి. పప్పునైతే ముందుగానే ఉడకబెట్టుకోవాలి. ఇలా మంచిగా కలిపి పెట్టుకోవాలి పప్పు వేసుకోవడానికైతే. ఉడికిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా ఉడికిన తర్వాత మధ్య మధ్యలో అయితే ఇలా మాడకుండా ఉండడానికి కలుపుకుంటూ ఉండాలి. పప్పులోకి పచ్చిమిర్చి పేస్ట్, ఉప్పు వేసి పచ్చిమిర్చి పేస్ట్, అలాగే చింతపండు పులుసు. ఇలా పేస్ట్ వేసిన తర్వాత మంచిగా అయితే కలిపి పెట్టుకోవాలి. కారం లేకుండా పచ్చిమిర్చి పేస్ట్తో అయితే ఈ ఆలుగడ్డ బొప్పాయి సోరకాయ టమాటా పప్పు.
నీకెందుకో మాకు ఇగో అట్లా ఇస్తుందంటే మనోళ్ళు కూడా అందరు ఇస్తారు అట్లా. అదే మరి అందుకే చెప్తున్నా.
అంజన్న సాముల సేవ. ఇలా మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పునైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. చింతపండు సూపు మళ్ళీ మరిగే వరకు అయితే ఒక 15 మినిట్స్ వరకు అయితే హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా మంచిగా ఉడికిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకుంటే మనకి పప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది.